ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో 40 మంది పారిశుధ్య కార్మికులకు వైరా పోలీసులు స్వెటర్స్ అందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పుష్పాల రామారావు పాల్గొన్నారు. ఉదయం 4 గంటల నుంచే విధులకు హాజరై విధులు శుభ్రపరుస్తూ చలిలో పడుతున్న బాధలు చూసే వారికి స్వెటర్స్ అందించామని తెలిపారు. తమ కష్టం గుర్తించి తమకు స్వెటర్స్ అందించిన పట్టణ ఎస్ఐ రామారావుకు మున్సిపాలిటీ కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇంతమంది ఎత్తున దిగిపోతే పెడతారా? పోయి నుంచో.
పవన్ సార్ ఇచ్చారు సార్.
ఇంట్లో.
ఇటు రండి.
వెనక నుంచి రాపో.
ఓకే.
రా పెద్ద మనిషి, నేరుగా వెంకట్రా, ముందుకు రా.
ఓకే.
మీరు ఎటండి రండి, మీరు కూడా లైన్లో రాబండి.
Okay sir.
ఏ మందు
ఓకే అన్న.
రెండు మళ్ళీ నువ్వు స్పెషల్గా చేయమాకు.
నేనేం చేయట్లేదు అన్న, అసలు ఎవరు ఏమి మీరు చెప్పినాక నేను ఎవరి
ముట్టుకో.
అది పట్టాలంటే మీరే తగ్గాలి.
ఎక్సెల్ ఎవరిది ఉంది?
మేము పెట్టేది ఏంటంటే ఇది ఉంది కదా, ఇక్కడ తలకాయ కిందకి రావాలి మాకు. ఇది ఫ్రేము.
ఆ చలికి తట్టుకోలేక ఎస్ఐ గారు అట్లా కొనిచ్చింది పాపం మంచిగా.
ఇటు చూడమ్మా. ఏం
మీరేమన్నా మీదేమో రెడ్ షేడ్ అట్టుంది మీది.
అందుకే ఇంతసేపు ఆగాను. ఓకే అన్న, ఓకే.
ఈరోజు వైరా పట్టణంలోని మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి 40 మంది పారిశుద్ధ్య కార్మికులు వీరంతా స్వీపర్స్గా పనిచేస్తున్నారు. మనం పొద్దున్నే చలికి గజగజ వణుకుతూ పొద్దున్నే 6-7 గంటల వరకు కూడా లేచే పరిస్థితి లేదు సాధారణ ప్రజలు. ఇటువంటి పరిస్థితుల్లో పొద్దున్నే 4 గంటలు లేచి తమ దినచర్య కార్యక్రమాన్ని ప్రారంభించి మనం ఉదయం లేచే వరకే మన పరిసరాలు, మన ప్రధాన రహదారులన్నీ కూడా అద్దాల్లాగా రోడ్లని శుభ్రంగా ఉంచుతున్నటువంటి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకి ఈ ఇప్పుడు ప్రస్తుతం పెరిగినటువంటి చలిని దృష్టిలో పెట్టుకొని వైరా పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు 40 మంది పారిశుద్ధ్య కార్మికులకి ఈ స్వెట్టర్లను అందజేయటం జరిగింది. వీరందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పౌర సమాజానికి, ప్రయాణికానికి ఇబ్బంది లేకుండా చేస్తున్న వీళ్ళందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలన్న ఉద్దేశంతోనే మేము పట్టణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వారికి స్వెట్టర్లు అందించడం జరిగింది.